ప్రజెంట్ మనం కోవూరు నియోజకవర్గానికి చెందిన ఒక కరుడు గట్టిన తెలుగుదేశం పార్టీ వీర అభిమాని గారితో ఉన్నాము. ప్రజెంట్ కోవూరు నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో, అసలు ఇంతకీ ఆయన ఎవరో, కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలోనే విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే, బాగున్నాం.
సార్ బాగున్నారా? సార్ చెప్పండి, మన ఛానల్ ద్వారా ప్రేక్షకులకి మీ పరిచయ కార్యక్రమం చేయగలరా?
నేను సత్యం రెడ్డి, సత్యవోలు మా ఇంటి పేరు. నేను ఇప్పుడు ప్రస్తుతం రాష్ట్ర ఐటీడీపీ కార్యదర్శిగా పనిచేస్తున్నాను సోషల్ మీడియా విభాగం నుంచి. నేను దాదాపుగా ఇరవై రెండు సంవత్సరాల నుంచి పార్టీ అటు ఇటు మారకుండా రావటం, తెలుగుదేశం పార్టీ సభ్యత్వం తీసుకున్నా ఈ రోజుకి నా సభ్యత్వం కొనసాగుతూనే ఉంది. ఎవరైతే మారినా నేను పార్టీలోనే క్రమశిక్షణగా ఒక కరుడు కట్టిన తీవ్రవాదిగా నేను పనిచేస్తాను.
సార్, మీ సుదీర్ఘ రాజకీయ జీవితంలో తెలుగుదేశం పార్టీ తరఫున మీరు ఉంటూ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని కేసులు స్టేషన్ దాకా, జైలు దాకా వెళ్ళి ఉండారు. వాటి గురించి క్లుప్తంగా వివరించగలరా?
అదే ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశంలో యాక్టివ్గా ఉన్న కార్యకర్తలు, నాయకుల మీద ఒక ఉద్దేశపూర్వకమైన దాడి చేశారు, అటాకింగ్ చేశారు. దాంట్లో మొదట స్టేట్లో ఫస్ట్ కేసు నాదే అయింది. చిలకలూరుపేట నుంచి ముగ్గురు ఎస్ఐలు, ఒక సిఐ, ఆరుగురు కానిస్టేబుళ్ళు వచ్చి ఇక్కడ ఇదే రూమ్ లో ఉంటే నన్ను అరెస్ట్ చేసి చిలకలూరుపేట తీసుకుని, అది రాష్ట్రంలోనే ఫస్ట్ వెలుగులోకి వచ్చిన కేసు అది.
ఎస్, అవునండి, సంచలనంగా కూడా మారింది ఆ విషయం.
అప్పుడు నారా లోకేష్ గారు, బాబు గారు అందరు నాకు ఫుల్ సపోర్ట్ చేసి కోర్టు బెయిల్ వచ్చిందా కూడా వాళ్ళు వెన్నంటే వాళ్ళ టీంని అందరినీ నాకు పెట్టి పూర్తి సహాయం చేశారు. ఆ తరువాత నాకు ఆ నాకు పార్టీ సపోర్ట్ చేసినటువంటి విధానం చూసి కొంచెం భయంతో ఉన్న కార్యకర్తలు కూడా ఆ రోజు యాక్టివ్ అయ్యారు. ఏ విధంగా అంటే లోకేష్ అన్న మనకి ఈ సపోర్ట్ చేస్తాడు అటువంటి ధైర్యం వచ్చింది ఆ రోజు. అప్పటి నుంచి సోషల్ మీడియా ఇంకా స్పీడ్ అయింది అనమాట.
ఓకే,
స్పీడ్ అయ్యి అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఈ రోజు అధికారం మనదే అనే స్థాయికి తీసుకురాగలిగారు.
<laughs> అదే సార్, ఒక్కరి తెగింపులో నుంచి విజయం దక్కుద్ది.
అవును,
సో ఒక రకంగా తెగింపు జీవితాన్ని మొదలు పెట్టారు అనుకోవచ్చు.
ఆ రోజు స్టేట్ లో అయితే ఫస్ట్ కేసు నాదే. తర్వాత కూడా చాలా కేసులు అయినాయి. ఇప్పటికీ నేను నెలలో మూడు వాయిదాలకు పోవాలి ప్రతి నెల.
ఓకే సార్, మారిన రాజకీయ సమీకరణాల నేపథ్యంలో మీ కోవూరు నుంచి ఇప్పటి వరకు లేని విధంగా ఒక మహిళా అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీ అధిష్టానం టికెట్ కేటాయించింది.
అవును అవును.
సో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయ అవకాశాలు ఎలా ఉన్నాయంటారు?
దాదాపు ఇప్పుడు కోవూరు చరిత్ర ఏర్పడిన తర్వాత, కోవూరు నియోజకవర్గం ఏర్పడిన తర్వాత దాదాపు డెబ్బై సంవత్సరాల నుంచి మహిళ మహిళలు పోటీ చేశారు. కానీ ఈ రోజుకి అసెంబ్లీకి వెళ్ళింది లేదు. ఇప్పుడు మొదటిసారి చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం వల్ల కోవూరు నియోజకవర్గం నుంచి ఒక మహిళ ప్రాతినిధ్యం వహించబోతుంది. అది హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. మహిళ కోవూరు నియోజకవర్గం నుంచి అసెంబ్లీలో అడుగు పెట్టడం ఖాయం. కానీ ఈ రోజు తెలుగుదేశం పార్టీలో మొన్నటి వరకు పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారు ఇన్ఛార్జిగా ఉంటూ, అతను కూడా ప్రజల్లో అను అనునిత్యం ఉంటూ పార్టీని ఒక స్థాయి నుంచి మరొక స్థాయిగా రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయిన రోజు నలభై వేలతో ఈ నియోజకవర్గం ఓడిపోయింది. కానీ ఒక దగ్గరికి తీసుకురాగలిగాడు అతను, కష్టపడ్డాడు, ప్రజల్లోనే ఉంది. కానీ మారిన రాజకీయ సమీకరణలు దృష్ట్యా తెలుగుదేశం పార్టీకి వేమిరెడ్డి కుటుంబం రావటం అది జిల్లాలోనే ఒక సంచలనమైన విషయం అయింది. అది పార్టీ కూడా చాలా ఉపయోగకరమైన అంశం. దానివల్ల జిల్లాలో సమీకరణలు పూర్తిగా మారే పరిస్థితి వచ్చింది.
ఓకే.
ఆ సందర్భంలోనే కోవూరు నియోజకవర్గం నుంచి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి అభ్యర్థి అన్న తర్వాత వైసీపీలోని ఒక బలమైన వర్గం ఇటు రావటము, తెలుగుదేశంలో ఉన్న యాక్టివ్ వాళ్ళు పనిచేయటము, ముఖ్యంగా పోలంరెడ్డి కుటుంబం కూడా మేము పార్టీ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఎవరైతే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని బాబు గారు నిర్ణయించారో ఆమె గెలుపు కోసం మేము పనిచేస్తాము. ఇవన్నీ శుభ పరిణామాలు.
ఓకే
కాబట్టి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారీ మెజార్టీతో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యే కాబోతున్నారు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు.
okay sir. So Vemireddy Prashanti Reddy లేదంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మొత్తం వేమిరెడ్డి దంపతుల నాయకత్వం పట్ల ప్రజలు ఏ విధమైనటువంటి హోప్స్ పెట్టుకుని ఉన్నారు?
వేమిరెడ్డి కుటుంబం అంటే వాళ్ళు రాజకీయాలతో సంబంధం లేకుండా మన జిల్లాలో ఎన్నో సేవా కార్యక్రమాలు గతంలో చేస్తున్నారు. వాళ్ళు రాజకీయ ప్రమేయం లేకుండా వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ఒక ఐదు సంవత్సరాలు అయ్యి ఉంటుంది పూర్తిగా. అంతకు ముందే వాళ్ళు ఒక స్కూళ్ళు రన్ చేస్తున్నారు పేద విద్యార్థుల కోసం, వైద్య సేవల కోసం ఎన్నో చేస్తున్నారు. జిల్లాలో నలుమూలల్లో ఎన్నో మారుమూల గ్రామాల్లో వాటర్ ప్రాబ్లం ఉన్న దగ్గర, ఫ్లోరైడ్ సమస్యలు ఉన్న దగ్గర కానీ, ఏదైనా సాల్ట్ వాటర్ ఉన్న సమస్యల్లో కానీ వాళ్ళు వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి తాగునీటి సౌకర్యం ఉచితంగా ఏర్పాటు చేస్తున్నారు.
ఓకే.
అది కాకుండా దేవాలయాలు ఎన్నో శిథిలావస్థకు వచ్చిన దేవాలయాల పునర్నిర్మాణం, ఇటువంటి ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఎమ్మెల్యేగా కానీ ఎన్నికైతే తరువాత సెంట్రల్ నుంచి ఫండ్స్ తీసుకురాగలరు, స్టేట్ ఫండ్స్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు తీసుకురావచ్చు, మళ్ళీ సొంత నిధులు, ఇవన్నీ కలిసి కోవూరు నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా ఏర్పడటంలో సందేహం లేదు.
ఓకే
ప్రజలు కూడా అటువంటి భావనలోనే ఉన్నారు, ఎందుకంటే వాళ్ళు చూపించున్నారు వాళ్ళు ఏమేం చేస్తున్నారు.
ఉన్నారు.
ఇప్పుడు విడవలూరులో కూడా వాటర్ ప్లాంట్ ఉంది, అదే ఇప్పటికీ రన్నింగ్ అయ్యింది, ఆ నీళ్ళే అందరు తాగుతున్నారు. అట్లా అన్ని గ్రామాల్లో కూడా ఉన్నాయి వాళ్ళు చేస్తున్న కార్యక్రమం.
ఓకే
కాబట్టి ప్రజలకు కూడా ఒక విశ్వాసం ఉంది, ఈ కుటుంబం మనం ఎన్నుకుంటే తీసుకొచ్చుకుంటే మన నియోజకవర్గం డెవలప్ అవుద్ది, మన గ్రామాలు డెవలప్ అవుతుంది, ప్రజలకు ఒక విశ్వాసం ఉంది.
okay sir.
దానికి అనుగుణంగానే ఓటింగ్ కూడా ఉంటుంది. ఖచ్చితంగా ఇద్దరు దంపతులు చట్టసభల్లో అడుగు పెడుతున్నారు. మొట్టమొదటి
Okay okay ఓకే సార్, తెలుగుదేశం పార్టీ వేరే అభిమానిగా చెప్పండి, గత ఎన్నికల్లో పదికి పది అసెంబ్లీ సీట్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ జిల్లాలో కైవసం చేసుకుంది. శ్రీధర్ రెడ్డి గారు అంటే రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు తెగించి ప్రభుత్వాన్ని వ్యతిరేకించి ముందు ముందుకు రావడంతో ఒక రకంగా తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ పెరిగింది. ఇప్పుడు వేమిరెడ్డి దంపతుల రాకతో మరింత ముందుకు వెళ్ళిందంటారా?
అవును, ఖచ్చితంగా వెళ్ళింది. శ్రీధర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి ఆ రోజు వచ్చిన తర్వాత ఏదో ఎక్కడో సందిగ్ధంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ పుంజుకుంది. ఈరోజు వేమిరెడ్డి కుటుంబం యాడ్ అయిన తర్వాత పదికి పది స్థానాలు రేపు టీడీపీ గెలిచే స్థాయిలో ఉందా అన్నట్టు ఈరోజు ఆ వేవ్ కనపడుతుంది స్పష్టంగా.
సో రెండు వేల పంతొమ్మిదిలో పదికి పది వైసీపీ అయితే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో పదికి పది T D P quite opposite.
క్వైట్ ఆపోజిట్ లో పదికి పది టీడీపీ గెలిచే అవకాశాలు కనపడతాయి.
Okay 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 sir. Prasanna Kumar Reddy గారు మాట్లాడుతూ నడమంత్రపు సిరితో నా మీద పోటీకి వస్తున్నారు డబ్బు సంచులతో, వాళ్ళు ఎట్టి పరిస్థితులు గెలిచే అవకాశమే లేదంటున్నారు. దీనిపైన మీరేమంటారు
అదే ఆయన వ్యక్తిగతం, ఆయన నమ్మకం అయి ఉండొచ్చు. రాజకీయాల్లో గెలుపు ఓటములు ఒకరు చెప్తే జరిగేది కాదు.
సార్?
ప్రజాస్వామ్యంలో ప్రజల నిర్ణయం, ప్రజలు నిర్ణయిస్తారు. జూన్ నాలుగో తేదీ స్పష్టంగా తెలుస్తుంది ఎవరు గెలిచేది ఎవరు ఓడిపోయేది అనేది.
ఓకే ఓకే ఇంక vemireddyprabhakarreddy గారి మీద అంటే విపిఆర్ సార్ మీద పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారి గురించి మీరు చెప్పాల్సి వస్తే ఏమని చెప్తారు?
అది అంతకన్నా. విజయసాయి రెడ్డి ఒక అవినీతి పరుడు. మొదట ఆయన గురించి చెప్తే అది జగన్మోహన్ రెడ్డి అవినీతి కేసుల్లో ఏ టూ ముద్దాయిగా దాదాపుగా పద్దెనిమిది నెలలు జైల్లో ఉన్నటువంటి వ్యక్తి. పైగా నెల్లూరు జిల్లా సొంత, నేను సొంత వ్యక్తి అని చెప్తున్నారు. నెల్లూరు జిల్లాలో ఆయన చేసిందంటూ ఒక్క కార్యక్రమం, ఆయన సొంతూరులో సర్వేపల్లి నియోజకవర్గంలో ఆయన సొంతూరులో vemireddyprabhakarreddy గారు పెట్టించినట్టు వాటర్ ప్లాంట్.
వాళ్ళ సొంత ఊరు
కానీ అటువంటి అటువంటి కార్యక్రమాలు కూడా వాళ్ళ సొంతూరులో కూడా చేసుకోలేదు, తాళ్లపూడిలో.
అదే తాళ్లపూడి.
అటువంటి వ్యక్తి ఈ రోజు ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదు. వాళ్ళు విధానం దోచుకునే విధానం ఏముంటది, ఒక సేవాభావం లేదు. వేమిరెడ్డి కుటుంబానికి వాళ్ళకి అసలు పొంతనే లేదు. ఈ కుటుంబం వేరే, ఆ కుటుంబం వేరే, దాని గురించి అసలు వైట్ ఆపోజిట్ అసలు చర్చించుకోవాల్సిన అవసరమే లేదు.
ఓకే ఓకే సార్, నాయకులుగా రాజకీయాల పట్ల ఒక అవగాహన మీరు సరే ఓకే, మరి సామాన్య ప్రజలు ఈ విషయంపై ఎలాగ ఆలోచన చేస్తున్నారు? సామాన్య ప్రజలు
సామాన్య ప్రజల్లో కూడా వేమిరెడ్డి కుటుంబం మీద ఒక మంచి ఒక అభిప్రాయం ఉంది, అది పాజిటివ్.
సార్.
మేము కూడా రేపు ఎన్నికల ప్రచారంలో ఇంకా ప్రజల్లోకి తీసుకెళ్తాం. వాళ్ళ కుటుంబం వల్ల మనం ఈ మన నియోజకవర్గం కానీ మన జిల్లా కానీ ఏ విధంగా లబ్ధి పొందద్ది, యువతకి ఉపాధి ఏ విధంగా కల్పించుకోగలము, సంక్షేమ కార్యక్రమాలు ఏ విధంగా చేసుకోగలము, ఈ ఐదు సంవత్సరాలు ఆగిపోయిన డెవలప్మెంట్ ని మళ్ళీ ఎట్లా తీసుకొని వచ్చి మన గ్రామాలు ఎట్లా డెవలప్ చేసుకుందాము, అస్తవ్యస్తమైన రోడ్లు, వీటన్నిటిని మనం ఎక్కడ ఆగిపోయిన అభివృద్ధిని మళ్ళీ పునరుద్ధరించుకోవాలంటే అక్కడ vemireddyprabhakarreddy గారు సెంట్రల్ సెంట్రల్ నుంచి తీసుకొచ్చే ఫండ్స్, స్టేట్ ఫండ్స్, సొంత నిధులు అన్ని కలుపుకుంటే ఇది ప్రజలకు మేము స్పష్టంగా తీసుకోబోతాం, ప్రజలకు వివరిస్తాం ఖచ్చితంగా.
సార్, మీ జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారి గురించి మాటలు చెప్తారా?
నారా లోకేష్ గారు ఎగసిపడే కెరటం ఆయన. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీలో నారా చంద్రబాబు నాయుడు తర్వాత నాయకుడు నారా లోకేష్ గారే, అందులో అందులో ఎటువంటి సందేహం లేదు.
ఈ తెలుగుదేశం పార్టీకి నాయకులు కొరత ఉండదు. మీరు ఉదాహరణ చూసుకుంటే పక్క రాష్ట్రంలో మొన్నటి వరకు పది సంవత్సరాలు తెలంగాణ ఏర్పడిన తర్వాత కేసీఆర్ గారు తెలుగుదేశం పార్టీ తయారు చేసినటువంటి నాయకుడే, ఈ ఫ్యాక్టరీలో తయారైనటువంటి వజ్రం ముక్కది. ఆ తర్వాత ఇప్పుడు అయిన రేవంత్ రెడ్డి గారు జెడ్పీటీసీ స్థాయి నుంచి ఈరోజు ముఖ్యమంత్రి స్థాయి ఆయన కూడా తెలుగుదేశం నుంచి చేసినాడు.
ఓకే
నారా లోకేష్ గారు కూడా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో అంచెలంచెలుగా ఒక స్థాయి నుంచి ఈ రోజు రాష్ట్రం అంతా యువగళం పాదయాత్రలోనే తన ఇదేందనేది చూపించాడు, ప్రజలకు స్పష్టంగా చూపించాడు.
ఓకే సార్. రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ బలపడటానికి, బలోపేతం కావడానికి
కావటానికి యువగళం పాదయాత్ర ఒకటి. ప్రజలు ఈ అరాచక పాలనలో భయపడుతున్న, బయటికి రావాలంటే భయపడుతున్న తరుణంలో యువగళం పాదయాత్ర ప్రజల్ని రోడ్డు మీదకి తీసుకొచ్చింది. అది అప్పుడు ప్రజల్లో ఒక ధైర్యం ఏర్పడింది ప్రజల్లో బయటకు వచ్చేదానికి.
ఓకే ఓకే
అది తెలుగుదేశం పార్టీ కూడా ఒక ఉప్పెనలాగా వచ్చింది.
మరి పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పగలుగుతారు అన్నమాట.
పవన్ కళ్యాణ్ గారు ఒక రాజ్యాంగము, ప్రజాస్వామ్య విలువలు కలిగిన వ్యక్తి. వాటికి అనుగుణంగా అతను ముందుకు పోతున్నాడు. రాబోయే రోజులు పవన్ కళ్యాణ్ గారికి మంచి ఇది ఉంటుంది. ఈ రోజు రాష్ట్రంలో ఉన్న అరాచకాలని ఎదురొడ్డి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ బాగు చేసుకోవాలి అంటే నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం తప్ప వేరే ప్రత్యామ్నాయం ఏమి లేదు. కాబట్టి ఆ నిర్ణయం పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నారు.
ఓకే సార్.
అతనికి రాష్ట్ర భవిష్యత్తు మీద ఒక విశ్వాసం ఆయనకు ఉంది. ఈ రాష్ట్రం నష్టాన్ని ఆయన గ్రహిస్తున్నాడు.
ఓకే సార్, మీ కోవూరు నియోజకవర్గ విషయానికి వద్దాం. జనసేన పార్టీ ప్రభావం ఎంతవరకు ఉండే అవకాశం ఉంది?
జనసేన యువతలో కొంత భాగం ఉంది. దానివల్ల తెలుగుదేశం కోవూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కూడా మెజార్టీ పెంచుకునే దానికి ఉపయోగపడేటటువంటి జనసేన అలయన్స్ అనేది.
సో ఓకే, బీజేపీ కూడా ఉందా సార్ బాగా?
జనసేన కానీ బీజేపీ కానీ, బీజేపీ కూడా ఉన్నారు, నాయకులు ఉన్నారు. ఇప్పుడు ఈ మండలంలో కూడా ఉన్నారు, ముఖ్యమైన నాయకులు ఉన్నారు.
ఓకే
వాళ్ళు కూడా మనతో కలిసి చేస్తున్నారు. ఈ రోజు కూడా అంతా మేడం గారి ప్రోగ్రాంలోనే ఉన్నాయి. ఇవన్నీ కలిసి వచ్చే అంశాలు.
కలిసి వచ్చాను సార్. సో మొత్తానికి మే పదమూడు జరిగే ఎన్నికల్లో వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి విజయం అయితే ఖాయమంటారు.
ఖాయం
అలాగే నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి విజయం కూడా ఖాయమంటారు.
ఖాయం
సో వేమిరెడ్డి దంపతుల ఆధ్వర్యంలో, వారి సారథ్యంలో కోవూరు నియోజకవర్గ ప్రగతి బాగుండిపోతుందంటారు.
ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సేవాభావం ఉండే వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే వాళ్ళకి అభివృద్ధి చేయాలనే ఉంటుంది.
ఓకే
అవినీతి వాళ్ళు సంపాదించుకొని మనం వెనకేసుకోవాలనే వ్యక్తులు కాదు వాళ్ళు.
ఓకే సార్.
సొంత నిధులే ఖర్చు పెట్టేవాళ్ళు. ప్రభుత్వ నిధులు దానికి తోడైతే అభివృద్ధి అనేది కళ్ళకు కట్టినట్టుగా చూపించగలరు.
ఓకే, సో మొత్తానికి వేమిరెడ్డి దంపతుల విజయం కొరకు సత్యరెడ్డి గారు అహర్నిశలు పనిచేయబోతున్నారా?
కష్టపడి పనిచేస్తాం. మేము మళ్ళీ నిద్రపోయేది మే పదమూడవ తేదీ రాత్రే. ఈ లోపల ప్రజల్లోనే ఉంటాం. ఖచ్చితంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి భారీ మెజార్టీ తీసుకొచ్చేదానికి శక్తి వంచన లేకుండా పనిచేస్తాం.
కోవూరు గడ్డను టీడీపీ అడ్డగా మార్చి అడ్డాగా మార్చి సీఎం చంద్రబాబు గారికి అప్పచెప్తారంటారు.
మారు చూపిస్తాం, కానుకగా ఇస్తాం.
కానుక all the best. Thank you very much.